హబ్సీగూడలోని కాకతీయ నగర్లో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. Ritvika homes managing partner Gundaboina Prasad దంపతులు అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. మహాపడిపూజలో భాగంగా గణపతి పూజ, అయ్యప్ప స్వామికి అభిషేకం, దీపారాధన, ఊరేగింపు కార్యక్రమాలను డప్పు చప్పుళ్లతో, భక్తి పాటలతో కాకతీయ నగర్ పరిసర ప్రాంతాలు మారుమ్రోగాయి. ఈ కార్యక్రమానికి సుమారుగా ఆరు వందల మంది అయ్యప్ప స్వాములు, మూడు వందల మంది సివిల్ భక్తులు హాజరు కావడంతో సందడి వాతావరణం నెలకొంది. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కన్యస్వామి గుండా బోహిని ప్రసాద్ మాట్లాడుతూ, మొదటిసారిగా మాల ధరించి మహాపడిపూజ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించడం పట్ల ఎంతో ఆనందంగా ఉందని, నగర వ్యాప్తంగా అయ్యప్ప స్వాములు భారీ సంఖ్యలో తరలి రావటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని కుటుంబ సభ్యులు, స్నేహితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ!
ఈరోజు స్వామివారి అయ్యప్ప స్వామివారి ఆ, పడిపూజ జరగడం జరిగింది. ఈరోజు స్వాములందరూ నగర వ్యాప్తంగా మంచిగా స్వాములు వచ్చి జయప్రదం చేశారు. అట్లానే మా మిత్రులు, మా బంధువర్గం అందరూ వచ్చి పాల్గొని మంచిగా సక్సెస్ అయింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది.
భక్తులు
భక్తులు సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల మంది భక్తులు వచ్చారు స్వామి.
ఫస్ట్ టైం తమకు కనీసం
ఫస్ట్ సారి కన్యస్వామిగా వేసుకొని భజన చేయడం జరిగింది.
చేసిర్రు?
ఏ స్వామి,
పడిపూజ కార్యక్రమంలో భాగంగా ఏమేం ఆ!
హోమము, గణపతి హోమం.
మార్నింగ్ గణపతి హోమం చేసాము, సత్యనారాయణ వ్రతము, ఈ పడిపూజ మూడు కార్యక్రమాలు జరగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మూడు కార్యక్రమాలు కూడా జయప్రదంగా మంచిగా సక్సెస్ అయి జరగడం జరిగింది.
ఓకే.
అభిషేక పూజ చేసి అన్న పూజలు నీకు.